అందరికీ నమస్కారం అండి. Welcome to my channel M R Devi's Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరి వడలండి. కొబ్బరి గారెలు అనొచ్చు, కొబ్బరి వడలు అనొచ్చండి. ఇలా చేసుకుంటే పచ్చి కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడు మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవైతే కారం అంటే శనగపిండి వేసి చేస్తాము. బియ్యం పిండి, చక్కెర, బెల్లం ఏదైనా కలిపి చేస్తే తీయటి తీపి బూరెలు అవుతాయండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి పైన కొబ్బరి అంతా ఇట్లా నల్లగా ఉంటుంది చూడండి. ఇదంతా ఇట్లా చాకు పెట్టి మొత్తం గీకేయాలండి. చెక్కన తీయొచ్చు, మీరు పై పైన కూడా తీసుకోవచ్చండి. ఇలా తీసేసి సన్నగా కొబ్బరి అంతా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత గ్రైండర్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలు మొత్తం ముక్కలు కట్ చేసుకున్నాక మనం గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి చాలా బాగుంటాయండి. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయండి. బాగుంటాయి ఇవి. మనం దీనిలో పప్పు కొన్నా దేనికొన్నా ఇట్లా పక్కకు అంచుకు పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇలా స్నాక్ ఐటమ్ లాగా కూడా తినొచ్చండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి గ్రైండ్ అయిపోయింది కండి. దానిలో ఉప్పు, తగినంత ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పసుపు అండి. తర్వాత ఇది శనగపిండి అండి. మనం ఒక రెండు మూడు కొబ్బరి చిప్పలు తీసుకున్నామండి. దాదాపు ఒక కప్పు శనగపిండి అయితే పడుతుందండి. శనగపిండి ప్రోటీన్ కాబట్టి మనం తినొచ్చండి. పచ్చి కొబ్బరి కూడా మంచిదండి హెల్త్కి. చూడండి, ఇలా మళ్ళీ శనగపిండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఇలా మనకి ముద్దలాగా వస్తుందన్నమాట. ఇలా ముద్దలాగా వచ్చినప్పుడు మనం ఇవి కొబ్బరి ముట్టీలు కూడా అంటారండి. ఇవి ఇలా రౌండ్గా చేస్తే ముట్టీలు అవుతాయండి. ఫ్లాట్గా చేస్తే మనం కొబ్బరి వడల్లాగా ఒత్తుకోవచ్చండి. దీనిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఇలా మామూలుగా చేసేస్తున్నానండి. ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి వేస్ట్ చేశాను కదా. మీరు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఏవైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు నూనెలో ఫ్రై చేసుకోవాలండి వీటిని. స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఒక రెండు మూడు అలా వేసుకొని నిదానంగా వేయించుకోవచ్చండి. ఇవి కొంచెంగా మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఇంకా తీసేస్తే స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హైలో పెడితే మాడిపోతుంది, మళ్ళీ లోపల ఉడకదండి. అందుకని మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఎంతో రుచికరమైన కొబ్బరి వడలు, కొబ్బరి గారెలు అనొచ్చండి, కొబ్బరి బూరెలు అనొచ్చు. రెడీ అయిపోయినాయి చూడండి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయండి. అసలు వేడివేడిగా తింటూ ఉంటే అయితే క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. కొబ్బరి వడలండి.